ఇంటర్ బోర్డు చేసిన తప్పులకు తాము బలవుతున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన బాటపట్టారు. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే బోర్డు మాత్రం తప్పులు జరగలేదని మొండిగా వాదిస్తూ ఉండటంపై భగ్గుమంటున్నారు.
తెలంగాణ ఇంటర్ ఫలితాల్లో బోర్డు లీలలు కుప్పలు తెప్పలుగా బయటకొస్తున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన ఇంటర్ ఫలితాలు వెలువడిన మరుక్షణం నుంచి మెమోలు తప్పులు వచ్చాయని ఆందోళనలు మొదలయ్యాయి. విద్యార్థులు పరీక్షలు రాసినా కూడా మార్కులు ఉండాల్సిన స్థానంలో ఏపీ, ఏఎఫ్, ఈ అనే అక్షరాలు ఉండడంతో అటు విద్యార్థులు ఇటు తల్లిదండ్రులు కంగుతిన్నారు, మానసిక వేదనకు గురయ్యారు. మెరిట్ స్టూడెంట్స్ ఇలా మెమోలు రావడంతో ఆవేదన చెందారు. ఏదో జరిగిందని అనుమానం వ్యక్తం చేశారు.
అంత కరెక్టే ఉందంటారా? అంటే నాలుగు మార్కులు వస్తాయంటారా? ఈ రోజు వరకు మళ్ళా
మెమోలలో తప్పులు దొర్లడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంటర్ బోర్డు కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్యాలయానికి వచ్చిన ఇంటర్ బోర్డు అశోక్ ని ఘోరవ్ చేశారు. న్యాయం కావాలని నిలదీశారు. విద్యార్థుల మరణాలకు బాధ్యులు అధికారులేనని ఆరోపించారు.
ప్లీజ్.
మరోవైపు విద్యార్థి యువజన సంఘాలు కూడా ఇంటర్ బోర్డు ముందు ఆందోళనకు దిగాయి. విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశాయి. ఇంటర్ బోర్డు తప్పిదాల వల్లనే విద్యార్థులకు అన్యాయం జరిగిందని ఆరోపించాయి. మొత్తం ఎపిసోడ్పై న్యాయ విచారణ జరిపించాలని రాజకీయ పక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.
లో జరిగిన అవతవకల పైన మేము శాంతియుతంగా ఇక్కడ ధర్నా చేస్తుంటే అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు. మేము కోరేది ఒకటే, తొమ్మిది లక్షల విద్యార్థులది ఈరోజు భవిష్యత్తు భవిష్యత్తు ఆడుకుంటున్న ఇంటర్మీడియట్ బోర్డు వీళ్ళని ఏమంటే శిక్షించాలని కోరుతున్నాము.
ఏ పేరెంట్ను ఏ విద్యార్థిని కదిలించినా ఆవేదన వ్యక్తమవుతోంది. ఒక్కొక్కరిది ఒక్కో కథ.
ఈ అబ్బాయి blind student, ninety three percent ఈ అబ్బాయిది. First year ninety three percent, second year కూడా అన్ని నైంటీస్లో వచ్చినాయి ఈయనకు. ఈయనకు కామర్స్ ఒక్కటి బ్లాంక్ ఉండే, బ్లాంక్ ఉండి అక్కడ ఎన్ఎఫ్ అని ఉండి ఫెయిల్ అని వచ్చింది రిజల్ట్. ఫెయిల్ అని వచ్చే దగ్గర నుంచి ఆ పిల్లాడు is feeling very bad. ఏంటని అడుగుతున్నాడు, ఫెయిల్ అని వచ్చింది కింద. అది ఇక్కడ ఇక్కడ ఏదైనా నంబర్ ఉంటే జీరో కానీ వన్ కానీ ఏమైనా ఉంటే ఫెయిల్ అనొచ్చు. ఏమీ లేకుండా ఫెయిల్ అని ఎట్లా ఇస్తారు?
ఇంత జరుగుతున్నా ఇంటర్ కార్యదర్శి మాత్రం తమ తప్పేమీ లేదని అంటున్నారు. కావాలని మాస్ హిస్టీరియా క్రియేట్ చేస్తున్నారని అంటున్నారు.
Intermediate board
నాణ్యతకు, పారదర్శకానికి, జవాబుదారీతనానికి కట్టుబడి ఉన్నది. మేము ఎలాంటి పొరపాట్లు తప్పులు చేయలే. ప్రతిసారి ప్రతిసారి ఇంటర్మీడియట్ రిజల్ట్ ఇచ్చినట్టే ఈసారి కూడా ఇచ్చినాము. ఎలాంటి పొ- పొరపాట్లు తప్పిదాలు జరగలేదు. మీలో ఎవరికైనా అనుమానం ఉంటే application, recounting, reverification. We have not done any mistakes. We are very clear. Fail అయిన వాళ్ళు ఫెయిల్ అవుతారు. వాళ్ళకి ఏమైనా అనుమానం ఉంటే ఎస్, అది you apply for that.
తాము చేయని తప్పిదాలకు రీకౌంటింగ్, రీవాల్యుయేషన్ ఎందుకు పెట్టుకోవాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫీజు ఎందుకు కట్టాలని అడుగుతున్నారు. ఒకరిద్దరికి తప్పులు వచ్చాయంటే అది స్టూడెంట్స్ ప్రాబ్లం అనుకున్నా ఇంతమంది సమస్యలతో బోర్డుకు వస్తే అది ఎవరి తప్పో ఆలోచించాలంటున్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని మండిపడుతున్నారు విద్యార్థులు, తల్లిదండ్రులు.